ఎమోషన్స్ అండి. ఈ ఎమోషన్స్లో ఈ ప్లస్ మోషన్ అంటే ఎమోషన్ అంటే ఎనర్జీ ఇన్ మోషన్. నవ్వారనుకోండి మోషన్ వస్తుంది, బాడీ తుల్లుతుంది, గెంతులేస్తుంది. కోపడ్డారనుకోండి మోషన్, ఎనర్జీ ఇన్ మోషన్, గట్టిగా వస్తాం, చేతులు ఏదంటే విసిరేస్తాం. ప్రతి ఎమోషన్కి ఒక మూమెంట్ ఉండదు, ఎనర్జీ ఇన్ మోషన్, ఒక మూమెంట్ ఉంటుందండి. దానికి ఎనర్జీ వస్తుంది. అరవాలంటే కోపం అరవాలంటే ఎనర్జీ కావాలి, నవ్వాలంటే ఎనర్జీ కావాలి. అది నెగిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ, ప్రతి దానికి ఒక అద్భుతమైన లింక్ ఉంటుంది. నువ్వు ఆత్మీయత, ప్రేమ, అనురాగం, మదర్ తెరిసా లాగానే నువ్వు ఉన్నావంటే నీకు తెలియకుండానే ఎక్స్ట్రాడినరీ ఒక అనుభూతి మీకు ఫీల్ అవుతుంటావు. నువ్వు కూడా అది స్ప్రెడ్ చేయగలుగుతావు. మ్యాగ్నెటిక్ అప్రోచ్ అండి, మ్యాగ్నెటిక్ మూమెంట్స్. ఫర్ ఎగ్జాంపుల్, ఇటువంటి పుస్తకాలు నా దగ్గర ఎప్పుడూ చాలా ఉంటాయి. పైన ఏదో ఒకటి కనిపించింది, నేను కనిపించింది మీకు చూపిస్తున్నాను. మాలిక్యూల్స్ ఆఫ్ ఎమోషన్స్ అంటే మీకున్న వాటిల్లో ఒక ఫీలింగ్ వచ్చిన వెంటనే ఆ ఫీలింగ్ ఒక చోటు నుంచి ఒక చోటు, ఒక చోటు నుంచి ఒక చోటుకి శరీరం అంతా స్ప్రెడ్ అయిపోతుంది. నా కర్మాన్ని కొట్టుకున్నారంటే అది కూడా స్ప్రెడ్ అయిపోతుంది. ఆత్మీయత నింపుకున్న వాడికి, ద్వేషాన్ని రగిలించే వాడికి, ఎవరో ఒకరిని ఏదో విధంగా సర్వనాశనం చేయాలనే ఆలోచన ఉన్నవాడికి ఎప్పుడు కూడా అవే ఎమోషన్స్ స్ప్రెడ్ అవుతాయి. వాళ్ళంతగా కూడా నిరంతరం కూడా నిరాశావాదం కావచ్చు, లేదంటే అగ్రెసివ్నెస్ కావచ్చు, లేదంటే విపరీతమైన ద్వేషపూరితమైన హస్టాలిటీ మెంటాలిటీ కావచ్చు ఉంటుంది. ఆత్మీయత అనురాగాలతో పాటు ప్రేమను నింపుకోగలగడం, పాజిటివ్ మైండ్ నింపుకోగలగడంతో మాలిక్యూల్స్ ఏవైతే ఉన్నాయో, సెల్స్ ఏవైతే ఉన్నాయో, న్యూరాన్స్ ఏవైతే ఉన్నాయో, న్యూరో ట్రాన్స్మిటర్స్ మంచి రిలీజ్ అయిపోతాయి, ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి. రకరకాల కెమికల్స్, మేల్కి టెస్టోస్టెరోన్ బాగా రిలీజ్ అవుతుంది, ఫిమేల్కి ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ బాగా రిలీజ్ అవుతుంది. ఆ కోమలత్వం, మృదుత్వం అలాగ ఉంటుంది వయసు పెరిగినా సరే. ఈ న్యూరో ట్రాన్స్మిటర్స్ ఏవైతే ఉన్నాయో డోపమైన్ కానీ సెరోటోనిన్ కానీ అవన్నీ రిలీజ్ అవ్వకొంది న్యాచురల్గా మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండగలుగుతారండి. కన్స్ట్రక్టివ్ ఎమోషన్స్ ఉంటాయి, డిస్ట్రక్టివ్ ఎమోషన్స్ ఉంటాయి. కన్స్ట్రక్టివ్ ఎమోషన్స్ అంటే మీరు ఒక నిర్మించగలే శక్తి సామర్థ్యాన్ని పెంచే ఎమోషన్స్ అవి. డిస్ట్రక్టివ్ ఎమోషన్స్ అంటే ద్వేషం, పగ, కుట్రతోటి మిమ్మల్ని సర్వనాశనం చేసే ఎమోషన్స్. అది నీకు మంచిది కాదు, ఎదురు వాళ్ళకి కూడా మంచిది కాదు. అందుచేత అద్భుతంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలంటే ఈ కెమికల్స్ అన్నీ కూడా బ్రెయిన్, బాడీలో ఉత్పత్తి అవ్వాలంటే కంపల్సరీగా కావాల్సిందంటే పాజిటివ్ ఎమోషన్స్ కావాలండి. పాజిటివ్ ఎమోషన్స్ కావాలి. డిస్ట్రక్టివ్ ఎమోషన్స్కు దూరంగా ఉండాలి. ద్వేషం, పగ, కుట్ర, ఏదో విధంగా ఎవరో ఒకరికి హాని చేయాలి, ఏదో విధంగా వాడు అంతు తేల్చాలి, ఏదో విధంగా వరాలి. దానికంటే బ్రహ్మాండం ఏంటంటే ఫర్గివ్నెస్, కైండ్నెస్ అండి.
ఫర్గివ్నెస్, కైండ్నెస్ అని, క్షమించగలగడం. ఈవెన్ క్రిస్టియన్స్ క్షమ గురించి మరొకటి గురించి చెప్తారు, కానీ వాళ్ళలో కూడా ద్వేషం ఉంటుంది. బౌద్ధిజంలో అద్భుతమైన తత్వం ఏంటంటే బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ఇవన్నీ కూడా ఎక్స్ట్రాడినరీ ధర్మం శరణం గచ్చామి అనేది నువ్వు బాగుండాలి, ఎదురోళ్ళు బాగుండాలి, సమాజం అంతా బాగుండాలి ఉన్నప్పుడు ఆ ఎమోషన్ డెవలప్ అవుతుంది. అందుకే ఈ జెన్ ప్రాక్టీస్ చేసే వాళ్ళు, బుద్ధిజం ప్రాక్టీస్ చేసే వాళ్ళు, విపశ్యన ప్రాక్టీస్ చేసే వాళ్ళు వరల్డ్ మొత్తం మీద హ్యాపీయెస్ట్ ఇండెక్స్లో టాప్లో ఉంటారండి. అది సుజుకి కంపెనీలో 20 minutes evening, 20 minutes evening positive emotions కోసం, పాజిటివ్ నేషన్ కోసం Zen meditation, Vipassana meditation, Buddhistic meditation చేసినప్పుడు వరల్డ్లో టాప్ కంపెనీ అయింది. అదే సుజుకి ఇండియాకి వచ్చింది, మారుతి సుజుకి అయిందండి 43 ఏళ్ళ క్రితం. అందుచేత ఎక్కడైతే ఒక అద్భుతమైన అనుభూతితో, అద్భుతమైన ప్రేమతత్వంతో, అద్భుతమైన ఎమోషన్స్ తోటి ఉన్నారో వాళ్ళ వాళ్ళ సమాజానికి ఉపయోగపడుతుంది, వాళ్ళ యొక్క ఆనందం, హ్యాపీనెస్ పెరుగుతుంది. ఎదురోళ్ళకి ఇచ్చే కొలది మీ ఆనందం పెరుగుతుందండి, తీసుకునే కొలది నువ్వు ఇంకా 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 కనపడతావు. చాలామంది తెలుసు, నాకు వచ్చే ఫీజుల్లో నా ఖర్చుల నిమిత్తం తప్పించి ప్రతి ఫీజు సమాజానికి హెల్ప్ చేశాను. ఎంతోమందిని చదివించాను, ఎంతో కష్టాల్లో ఉన్న వాళ్ళని పైకి తీసుకొచ్చాను, ఎంతోమందికి పెళ్ళిళ్ళు చేశాను, ఎంతోమందికి చదువులు చెప్పించాను, ఎంతోమందికి ఉపాధిని ఇచ్చాను. అది నా బతుకుకు తప్పించి మిగతాది ఏదైనా సరే. అలా మిమ్మల్ని నేనేం చేయమంటే ఆల్ట్రిస్టిక్ పర్సనాలిటీలో ఆల్ట్రిజం అంటే పరోపకారాయ పుణ్యయ పరపీడనాయ పాపయ అనేది మన సంస్కృతిలో చెప్పింది. పాపాల పుణ్యాలు నేను నమ్మను, కానీ మీరు ఎవరికైనా హెల్ప్ చేసే కొలది ఆల్ట్రిజం అనేది ఒక ఎమోషన్ అండి, పరోపకారం అనేది ఒక ఎమోషన్. అది వాడు ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు, సంతోషంగా ఉంటాడు, ఆరోగ్యంగా ఉంటాడు. ఎదురు లాగేసుకుందాం, వాడిని ఏదో విధంగా చేసేద్దాం, ఏదో విధంగా ఇరికిచ్చేద్దాం, ఆడి పైకి వస్తే పీకేద్దాం అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగుండరండి, ఎదురోళ్ళు కూడా బాగుండరు. ఎప్పుడు కూడా విన్ విన్ అప్రోచ్ ఉండాలి. నేను నెగ్గుతాను, నువ్వు నెగ్గు, మనందరం నెగ్గుదాం, పైకి వెళ్ళిపోదాం. ఈ పాజిటివ్నెస్, ఆప్టిమిజం, ప్రొయాక్టివ్నెస్ ఎవరికైతే ఉన్నారో వాళ్ళ వల్ల వాళ్ళకొక్కరికే కాదండి, పక్కాలకు కూడా లాభం ఉంటుంది. కుటుంబానికి ఎలాగ లాభం చూపించుకుంటారు, అది స్వార్థమే. సొంత లాభం కొంత మానుకు పొరుగు వాడికి సేవ చేయమని గురిజాడప్ప కొంచెం ఉండు, లిటిల్ బిట్ సెల్ఫిష్నెస్ ఉండు, మిగతాదంతా ఏం చేయాలి? ఆ లిటిల్ బిట్ సెల్ఫిష్నెస్ కంటే పైనదంతా కూడా సొంత లాభం కొంత మానుకొని పొరుగు వాడికి సేవ చేయవు. ఇది ఒక ఎమోషన్ అండి. ప్రేమ, ఆత్మీయత, అనురాగం, కోపం, ద్వేషం, జుగుప్స, ఇటువంటి ఎమోషన్స్లో పాజిటివ్ ఎమోషన్స్ ఉన్న వాళ్ళు పై పైకి పోతారండి, ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు. వీలైతే 10 మందికి హెల్ప్ చేస్తారు.
నెగిటివ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఆ ఇల్లు ఎప్పుడు కూడా తలనొప్పిగా ఉంటుంది, వాడికో తలనొప్పి వస్తుంది, వాడి వల్ల పక్కోడికి తలనొప్పి వస్తుంది. వీళ్ళే ఈ సమాచార హక్కుల గురించి మాట మాటికి పిటిషన్లు పెట్టి ఎదురోళ్ళు ఇబ్బంది, నిజంగా సమాచార హక్కు కోసం కాకుండా ఎదురోళ్ళకి ఇబ్బంది పెట్టి సమాచారం కోసం ట్రై చేసేవాళ్ళు, ఏదో విధంగా డొమెస్టిక్ వైలెన్స్ కేసులు పెట్టేవాళ్ళు, ఏదో విధంగా పక్కవాడిని ఇరికించాలనుకున్న, ఏదో విధంగా ఎదురోళ్ళకి హాని చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా డిస్ట్రక్టివ్ ఎమోషన్స్ కింద లెక్క. వాళ్ళు సుఖపడరండి, ఎదురోళ్ళు సుఖపడినారు అది. కాబట్టి మీరందరూ బాగుండాలంటే ఈ ఎనర్జీ సంబంధించిన ఎమోషన్స్ గురించి, ఎమోషనల్ Wellness గురించి, ఎమోషనల్ పాజిటివ్ ఎమోషన్స్ గురించి అర్థం చేసుకుని వాటిగానే అప్లై చేస్తే మీరు ఒక కొన్ని రోజుల్లోనే మీకు తెలియకుండానే ప్రేమ, ఆత్మీయత, అనురాగాలు డెవలప్ అయ్యి మీరు చాలా పీస్ ఆఫ్ మైండ్ వస్తుందండి. పీసెస్ ఆఫ్ మైండ్ పోతుంది, పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది. పీసెస్ ఆఫ్ మైండ్ అంటే వర్రీస్, టెన్షన్స్, భయాలు, ఆందోళన, వర్రీ వర్రీ వర్రీ, మొక్కలు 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 అయిపోతుంది. పీస్ ఆఫ్ మైండ్ అనేది మనశ్శాంతిగా ఉంటుంది. మీరందరూ గొప్పగా ఉండాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.